ఇక్కడ మండల్ స్పెషల్ ఆఫీసర్ ఎవరు? ఏడి రైట్.
డిప్యూటీ సీఎం ఉన్నారు,
ఏం పేరమ్మా? ఈమెనా Pension? అమ్మా కూర్చోండి. మీరేమవుతారు? మనవరా? వినిపించారా? మీరు ఏ బ్యాంక్లో ఇది విత్డ్రా చేసుకుంటారు అమౌంట్?
Bank of India.
Bank. మీరెవరమ్మా? ఏమన్నారు అమ్మా తల్లి? ఏమనింది అది?
ప్రియమైన చంద్రబాబు నాయుడు గారు Pension మీ ఆర్థిక అవసరాలు తీసుకుంటారు.
ఎంత వస్తుంది మీకు?
4.
ఓకే, ఇప్పుడు వచ్చారు, మీ ఇంటికి వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతారు మీరు.
వెళ్ళిపో.
ఓకే, అంటే ఉండేది మీరు ఒక్కడే ఇంట్లో. ఓకే,
రేషన్ కార్డులు ఇద్దరు ఉన్నాం.
అంటే మీ భర్త దాంట్లో లేరా అమ్మా మీరు?
లేదు సార్, ఇంకా
ఓకే అమ్మ, మీకు ప్రభుత్వ తరపు నుంచి మనం ఏమైనా సహాయం చేయగలుగుతామా? మీకు ఏం కావాలి మీకు?
స్థలం కావాలి సార్, ఉండటానికి ఏం లేదు. ఇప్పుడు ఈ డబ్బులు వీటిలో 1000 రూపాయలు నాకు మిగిలేదు అద్దె కట్టుకుంటే.
ఎంత అద్దె ఎంత ఉంది?
2600.
సొంత ఇల్లు ఎక్కడ లేదా?
లేదు సార్ నాకు.
ఓకే, ఇంటి స్థలం మీ ఆయన ఉన్నప్పటి నుంచి కూడా మీకు అద్దె ఇంట్లోనా?
లేదు సార్, అద్దె
ఏమా ఏం సాయం చేయగలుగుతాం మీ అమ్మగారికి?
తను ఉండటానికి ఒక ఇల్లు అయితే చాలు.
ఎంపీడీఓ గారు, ఇది ఆవాస్ యోజన కింద పెట్టామా? ఈమె ఎలిజిబులా? ఇప్పుడు ఎప్పుడు చూస్తాం?
అంటే ఇద్దరున్నారు రేషన్ కార్డు.
లేదు సార్, అమ్మాయి నేను
సర్వే అయిందా స్వామి? ఎంపీడీఓ గారు, సర్వే అయిందా అని అడుగుతున్నాను నేను మీకు. ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? మీరేం చేస్తారంటే ఇప్పుడు ఈమె డీటెయిల్స్ అన్ని తీసుకొని ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో చెక్ చేయండి, ఈమెకి ఇల్లు శాంక్షన్ అయిందా అని. అలాగే మనము ఇంటి స్థలం ఇస్తున్నామా తహసీల్దార్ గారు
ఇంటి స్థలం ఇవ్వచ్చు సార్, ఇక్కడ లేవు.
మీకు? అమ్మ మీరు మూలతః ఏ ఊరు?
అనవసరం సార్ నేను.
అక్కడ ఇచ్చినా పర్లేదా?
ఎక్కడైనా పర్లేదు సార్.
అక్కడుందా?
చూస్తారు.
ఓకే, మీరేం చేస్తారు తహసీల్దార్ గారు? ఆ ఊరిలో ఇంటి స్థలానికి ఉంటే ఈమెకి ఎంత కావాలో అది చేసి పొసెషన్ సర్టిఫికేట్ తయారు చేసి ఇస్తారు. మీరు అక్కడ ఈమె ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి అక్కడికి ప్రపోజల్ పెడతారు. అలాగే అమ్మా, నేను దానిపైన చర్యలు తీసుకుంటాను. ఇంకేమైనా కావాలా? Sir, regarding this master plan. నమస్కారం, ఏం పేరు మీది?
వెంకటేశ్వర్లు నాకు
ఎక్కడ ఏది మీ ఇల్లు?
ఇదేనండి.
వినిపించారా? అది వినిపించారా?
అది ఆన్లైన్
ప్రియమైన నర్రా వెంకటేశ్వర్లుగారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా, గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను, ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు, మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వినపడిందా?
వినపడుతుంది.
ఏమన్నారు?
డబ్బులు ఇవ్వమన్నా అన్నారండి.
ఎవరికి?
వినపడదండి బాగా.
అంటారా?
ఏం చేస్తారు?
ఓకే. మరి భోజనం, వంట, టిఫిన్ ఎవరు చేస్తారు?
ఇది 2 ఏళ్ళు అద్దండి. 2 ఏళ్ళు అద్దె. అద్దె 2 ఏళ్ళు.
Rent rent 2000.
Okay.
Room rent అండి.
Tiffin
సాగటం లేదండి. 2
ఇందులో నెల నెల
4,000 వస్తుంది.
4,000 ఎలా ఖర్చు పెడతారు?
2,000 ఇవ్వద్దండి.
2,000 అంతేనా? మేమేమైనా సహాయం చేయగలుగుతామా ప్రభుత్వం తరపు నుంచి?
ఏదైనా ఉంటే 4 సెంట్లు ఇస్తే ఏదైనా కూడా చేసుకుంటానండి.
ఎట్లా కట్టుకుంటారు మీరు? మీతో పాటు ఎవరైనా ఉండాలి కదా.
ఏదో వంటవాళ్ళని ఏదైనా అడుక్కునే ఏదైనా దయ దయ దర్శనం.
పిలిపించి ఇది ఎట్లా, దీనికి 4,000 రూపాయలు వస్తుంది, మనం ఇస్తున్నాం, ఇది ఒక సహాయం.
Government
అందులో అద్దె నిజంగా ఎంత ఉంది?
sir.
2,000 రూపాయల ఇంకా తక్కువనా? ఓకే.
Sir.
తర్వాత ఇల్లు పట్టా స్థలం కావాలంటున్నాడు అక్కడికి ఆ ఊరికి వెళ్ళి ఆయనకి స్థలం ఇప్పించండి.
Sir.
మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన తర్వాత దానిలో వీళ్ళకి యాడ్ చేయండి. ఓకేనా? సో ఇదని నాకు క్యాల్కులేషన్ జరగాలి. ఇది ఇంకేం ఖర్చులు ఉన్నాయి మీకు?
ఈ మందులు ఇవన్నీ ఉన్నాయండి. షుగర్, బీపీ.
అదంతా ఫ్రీగా మీకు మన ఆసుపత్రిలో దొరుకుతుంది. అర్థమైందా?
అదేనండి. ఏదైనా కాకుండా ఎక్కడ చోటు చూపిస్తే కాస్త ఏదైనా కూడా చేస్తాం.
ఇంకేం ఖర్చు ఉంది?
ఇంకేమున్నాయి?
అర్థమైన మందులు ప్రభుత్వ ఆసుపత్రులు ఇస్తున్నాం. అర్థమైందా పెద్ద ఆయన? ఏదో ఊహాపోహలో ఉండొద్దు.
అదే.
సరే, నేను వెళ్ళొస్తాను. మీకు ఇంటి స్థలం నేను ప్రయత్నం చేస్తాను అక్కడ. రైట్.
Governor.